ప్రధానంగా మహిళల్లో వచ్చే మానసిక జబ్బులు ఏమన్నా ఉన్నాయా, లేదా ఎక్కువగా మహిళల్లో వచ్చే మానసిక జబ్బులు ఏమన్నా ఉన్నాయా, అవి ఏంటి, వాటి గురించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. Number 1, depression. So first డిప్రెషన్లో చూసినట్లయితే మీ అందరికీ తెలిసిన very famous popular Bollywood actress Deepika Padukone. Deepika Padukone 2015లో తన కెరియర్ పీక్లో ఉన్నప్పుడు డిప్రెషన్ తను అటాక్ అయింది. సో తనకు కూడా అర్థమయ్యేది కాదు, నాకు ఇంత ఫేమ్ ఉంది, నేమ్ ఉంది, ఇన్ని అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయి, నాకు ఇంత వెల్త్ క్రియేట్ చేశాను, నాకేంటి ఇట్లా డల్గా అనిపించడం ఏంటి? ఇంట్లో పాపం ఒకటి కూర్చుంటే ఏడుపు వచ్చేసేది, నీళ్లు కారిపోయేవి, కంట్రోల్ చేసుకోగలిగేది కాదు. తనకు అర్థమయ్యేది కాదు, నాకు ఏమవుతా ఉంది అసలు, నేను ఎందుకు ఇట్లా ఫీల్ అవుతున్నానని. దాన్నే డిప్రెషన్ అంటాం. సో అలా వచ్చినప్పుడు తనకి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో వాళ్ళ అమ్మ ఎంతో సపోర్ట్ చేసి తన్ను, అమ్మా ఇప్పుడు జలుబు ఎలా అయితే ఉంటే మనం డాక్టర్ దగ్గరికి పోయి ట్రీట్మెంట్ తీసుకుంటామో అట్లాగే ఇది కూడా ఒక మానసిక జబ్బులాగా ఉంది, ఒకసారి పోయి డాక్టర్ని కలుద్దామని ఒక మంచి సైకాట్రిస్ట్ని కలిసి బెంగళూరులో ట్రీట్మెంట్ తీసుకుని ఆ డిప్రెషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తను ఇలాంటి మానసిక జబ్బుల గురించి అందరిలో అవగాహన పెంచడానికి లివ్ లవ్ లాఫ్ అనే ఒక ఫౌండేషన్ని స్టార్ట్ చేసి ఎంతోమందికి సర్వీస్ కూడా చేస్తూ ఉన్నారు. సో డిప్రెషన్ అనేది డిస్క్రిమినేట్ చేయదు. అంటే నేను చాలా పవర్ఫుల్, నాకు చాలా డబ్బులు ఉన్నాయి, ఫేమ్ ఉంది, నేను అందంగా ఉన్నా అంటే డిప్రెషన్కి ఏమీ డిఫరెన్స్ పడదు. అది బ్రెయిన్లో వచ్చే మార్పుల వల్ల, ఇందాక నేను చెప్పినట్టు హార్మోనల్ చేంజెస్ వల్ల, ముఖ్యంగా బ్రెయిన్ కెమిస్ట్రీ వల్ల, జెనెటిక్ రీజన్స్ వల్ల, చాలా కారణాలతో ఎవరినైనా అటాక్ చేయొచ్చు. ఇది ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ మన దీపికా పడుకోనే.